వైఎస్ఆర్సీపీ గడిచిన 5 సంవత్సరాలలో అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయడంతో ప్రజలందరికీ దగ్గరైంది. అయితే దురదృష్టవశాత్తు 2024లో కూటమి ప్రభుత్వం రావడం, ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా ఎన్ని కష్టాలు పడుతున్నారో అందరికీ కూడా అర్థమవుతా ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో 2025లోనైనా కూడా ప్రజలందరికీ కూడా మంచి జరగాలని వైఎస్ఆర్సీపీ అనేకమైనటువంటి పోరాటాలు కానీ కార్యక్రమాలు కానీ చేస్తూ ఉంది. ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రజలందరికీ కూడా దగ్గర అయింది. చాలా సంతోషంగా ఉంది ఇంత తక్కువ కాలంలో దగ్గర కావడం. ఈ 2025 సంవత్సరంలో ప్రజలకు కావాల్సినటువంటి అవసరాల దృష్ట్యా ఏదైతే కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చిందో వాటన్నిటిని నెరవేర్చే క్రమంలో వైఎస్ఆర్సీపీ తప్పకుండా పోరాడుతుంది, ప్రజల తరపున నిలబడుతుంది, ప్రజల పక్షాన కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తుందని కూడా తెలియజేస్తా ఉన్నాను. ప్రజలందరికీ మంచి జరగాలని 2025 సంవత్సరంలో వారికి వెలుగులు నింపేలాగా వైఎస్ఆర్సీపీ పనిచేస్తుంది. మా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా నేను నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇంకా పెట్టుబడులు పెట్టే వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్కి రావచ్చు, ఇక ఈ ప్రభుత్వమే అధికారంలో ఉంటుంది అని కూడా మాట్లాడారు. దీని మీద మీరేం మాట్లాడారు?
వారు ఇచ్చినటువంటి హామీలను ఒకసారి వాళ్ళ మేనిఫెస్టోని చూసుకోవాలి. మేనిఫెస్టోలో ఎన్ని వాళ్ళు హామీలు ఇచ్చినారు, ఈ రోజు ఎన్ని అమలు చేస్తున్నారని కొంచెమైనా మాట్లాడడానికి, కొంచెమైనా వాళ్ళకి అవతల వాళ్ళు ఏమైనా అనుకుంటారని కూడా లేకుండా ఈరోజు హామీలు నెరవేర్చినామని వాళ్ళు మాట్లాడితే చాలా సిగ్గుచేటది అంతా కూడా. సో వాళ్ళు ఈ 1000 రూపాయలు పెన్షన్ పెంచడం అని అన్నది ఆ ఒక్కటి మాత్రం మొదటి నుంచి చేసి, ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉండి కూడా ప్రతి నెలలో కూడా పెన్షన్స్ పంచుకుంటూ ఆయన చేస్తున్నటువంటిది ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. ఒక పెన్షన్ పంచడానికి ప్రతి నెలలో, ఒక నెల ఇనాగ్రేషన్కి వచ్చినారంటే అర్థం ఉంటుంది. ప్రతి నెలలో ఇళ్ళకెళ్ళి పెన్షన్ పంచుకుంటూ ఇదొక్కటే నా కార్యక్రమం, ఇదొక్కటే 5 సంవత్సరాలు గడిపేస్తాను అన్న రీతిలో ముఖ్యమంత్రి గారు ప్రవర్తించడం, అలానే లోకేష్ గారు ప్రవర్తించడం అనేది చాలా సిగ్గుచేటు. ఇది ప్రజలు ఎవరు కూడా మిగిలినటువంటి హామీలు ఏదైతే చెప్పినట్టు తల్లికి వందనం కానీ, అలానే రైతులకు సంబంధించి కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆడబిడ్డ నిధి కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఇలాంటి అనేక హామీలు వాళ్ళు ఇచ్చున్నారు. ఏ ఒక్కటి కూడా వాళ్ళు చేసే పరిస్థితి కనిపించట్లా. పైపెచ్చు సుమారుగా 1,00,000 కోట్ల రూపాయలు ఈ 6 నెలల్లోనే అప్పులు కూడా చేస్తున్నారు. ఎందుకు ఈ డబ్బులంతా ఎట్టబోతున్నాయో కూడా అర్థం కావట్లేదు. వీటన్నిటిని కప్పిపుచ్చుకోవడానికి వాళ్ళు పైకి చెప్తా ఉన్నారు మాదే ప్రభుత్వం, మాకు చాలా బాగుందనని. ప్రజలు అసహించుకుంటా ఉన్నారు. ఆ విషయం వాళ్ళకు కూడా తెలుసు. ప్రజల మనసులో ఏముందని ఈ రోజు ఈ కార్యక్రమాలకి ఇంత పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీకి అండగా నిలబడతా ఉన్నారంటే ప్రజల్లో ఉన్న ఆక్రోశం ఏ విధంగా ఉందనేది తప్పకుండా అర్థమవుతా ఉంది.
సో 40% ఓటింగ్ కూడా నమోదైంది కదా సార్.
ఆ రోజు 40% వచ్చింది, కానీ ఈ రోజు ఆల్మోస్ట్ 60% క్రాస్ అయ్యే పరిస్థితి ఉంది. ప్రజల్లో ఒక మంచి ఆదరణ ఉంది. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు కోరుకునేది ప్రజలకు అండగా ఉండాలి, పేదవాళ్ళకు అండగా ఉండాలని. ఆయన ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉన్నా కూడా ఎప్పుడు కూడా ఆయన పాలసీ ఒకటే, ప్రజల మనసుల్లో ఉండాలని. అలానే వెళ్తా ఉన్నాం ఇప్పుడు కూడా.
సో ఇప్పుడు చూస్తే నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గాని ఇప్పటి నుంచే గడప గడపకి ప్రోగ్రామ్ తో ముందుకెళ్తా ఉన్నారు. మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళిపోతున్నారు?
కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గడిచిన 6 నెలల నుంచి చూస్తా ఉన్నాం. యాక్చువల్గా తెలుగుదేశం ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చివరి 6 నెలలు 7 నెలల్లోనే అక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ చంద్రబాబుతో సహా అందరూ కూడా కనిపించిన పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ మూడో రోజు నుంచే ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలు ఏదైతే నాయకులు కార్యకర్తల మీద దాడులు జరుగుతూ ఉన్నప్పుడు వాటి మీద చేస్తున్నటువంటి పోరాటాలు కానీ నిత్యం ప్రజల్లో ఉంటుంది. వైఎస్ఆర్సీపీ ఎలక్షన్స్ ఎప్పుడు వస్తాయన్నది కాదు, ప్రజలతో పాటు ఉండాలా అన్నది వైఎస్ఆర్సీపీ లక్ష్యం. ఆ క్రమంలోనే వైఎస్ఆర్సీపీ అడుగులేస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇస్తున్నటువంటి డైరెక్షన్లో మేము ముందుకు వెళ్ళడం కూడా జరుగుతుంది. తప్పకుండా అది ఎన్ని సంవత్సరాలైనా జమిలీ ఎలక్షన్స్ ఇంకో 2 సంవత్సరాలు రావచ్చు అనేది అందరూ కూడా అంటా ఉన్నారు. ఒకవేళ 2 సంవత్సరాలైనా 3 సంవత్సరాలైనా 4 సంవత్సరాలైనా కూడా ఇదే విధంగా ప్రజలకు దగ్గర కావడానికి వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా ప్రజలతో ఉంటుంది.
విద్యుత్ బిల్లులు పెంచారని చెప్పి వినూత్నంగా ర్యాలీలు కూడా నిర్వహించారు. బట్ అటు పక్క నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు. దీని మీద మీరు ఏమనుకుంటారు?
కూటమి ప్రభుత్వం ఒకటి మోసం చేయడం, పెద్ద మోసకారి అనే నింద కూడా ఆయన మీద ఉంది. సో ఎప్పుడు కూడా అంటే ఇప్పుడే కాదు, 2014-19లో కూడా ఆయన అనేక హామీలు ఇచ్చినారు. ఆ రోజు కూడా ఆయన నెరవేర్చలే. ప్రజలు ఏ విధంగా తీర్పు ఇచ్చినారో 2019లో తెలుస్తా ఉంది. అలానే ఇప్పుడు కూడా ఆయన ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చడు. చెప్పిన అబద్ధం చెప్పకుండా మళ్ళీ ప్రజలు ఏమైనా అనుకుంటారేమో, చూసే వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అని కూడా లేకుండా చెప్పగలిగినటువంటి సమర్థుడు చంద్రబాబు నాయుడు గారు. సో ఈరోజు ప్రజలు 5 సంవత్సరాలు కాదు కదా, ఇప్పుడు ఎలక్షన్స్ జరిగినా కూడా సిద్ధంగా ఉన్నారు. మరి ఎలక్షన్స్ వచ్చేదాకా వెయిట్ చేయాలా? ఈ ఒక్కటి ఈ ఎలక్ట్రిసిటీ పవర్స్ అనే కాదు, మేము ఆయన చెప్పినటువంటి ప్రతిదాని మీద కూడా పోరాటం చేస్తాం. ఏ ఒక్కటి కూడా చేస్తాడన్న నమ్మకం ఏ ఒక్కరికి కూడా లేదు. అయినా కూడా విడిచిపెట్టే ప్రసక్తే లేదు. వైఎస్ఆర్సీపీ తరఫున గట్టిగా వాళ్ళని ప్రశ్నించడం జరుగుతుంది, పోరాడడం కూడా జరుగుతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.